Welcome to ARK Telugu news. Chandrababu Naidu గారు నెల రోజుల పాలనలో ఏ అద్భుతాలు జరిగినవి, అసలు పాలన ఎలా ఉందో తెలియజేస్తాను. నేను చెప్పిన ఈ విషయాలతో మీరు ఏకీభవించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని ప్రమాణం చేసిన రోజు నుండి మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టారు. దాని ఆచరణలో భాగంగా టెట్ నోటిఫికేషన్స్ కూడా జారీ చేశారు. టెట్ రిజల్ట్ రాగానే డిఎస్సి ప్రకటన అనేది చేస్తారు. దీనికి 100కి 80 మార్కులు వేయచ్చు. రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై సంతకం పెట్టారు. ఇది ప్రాసెస్లో ఉన్నప్పటికీ 100% ప్రజలలో ఉన్న భయాన్ని పోగొట్టడంలో సఫలమయ్యారు. మూడవది, ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించడం, అమరావతిని ప్రకటించడం ద్వారా ఆ ప్రాంతంలో భూములకు రేట్లు బాగా పెరిగాయి. ఆ పెరగడం వలన ఏంటి మనకి లాభం అనుకుంటున్నారా? అదే అనుభవజ్ఞుడి ఎత్తుగడ. అక్కడ భూములు కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నందున రిజిస్ట్రేషన్ల ద్వారా గవర్నమెంట్కు విపరీతమైన ఆదాయం వస్తుంది. Amaravati outer ring road ORR నిర్మాణానికి కేంద్రం నిధులు చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. అమరావతిలో రైల్వే ప్రాజెక్టులకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా అమరావతిలో కేంద్ర సంస్థల కార్యాలయాలు బైఫర్కేషన్లో ఇచ్చిన విధంగా చంద్రబాబు కొన్నింటికి స్థలాలు కేటాయించారు. జగన్ పాలనలో వాటిని పట్టించుకోకపోవడంతో కేంద్ర సంస్థలు వాటిని నిలిపివేశాయి. గతంలో కేటాయించిన కేంద్ర సంస్థలన్నింటినీ కూడా తిరిగి ఇచ్చేలా మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని ఒప్పించడం అనేది జరిగింది. ఆ కేంద్ర సంస్థలన్నింటినీ కూడా తిరిగి అమరావతికి తీసుకొస్తున్నారు. అలాగే మచిలీపట్నంలో Bharat Petroleum Corporation Limited BPCL refinery 60,000 కోట్ల పెట్టుబడితో వస్తే బీపీసీఎల్ను ఒప్పించి మరో 10,000 కోట్లతో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ను కూడా నిర్మించేందుకు వారిని ఒప్పించడం జరిగింది. దీని ద్వారా 5,000 నుంచి 1,00,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
పోలవరంపై విదేశీ అధ్యయన కమిటీ ద్వారా పరిశీలించి పోలవరాన్ని గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. విజయనగరం జిల్లా భోగాపురం విమానాశ్రయం నిర్మాణానికి పూర్తిగా కట్టుబడి ఉన్నామని గతంలో ప్రకటించిన విధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కట్టుబడి ఉన్నామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. దీనిని 2026కి పూర్తి చేసేందుకు ప్రయత్నాలు చేస్తామని తెలియజేశారు. విశాఖలో మెడ్టెక్ జోన్లో మరో 2 కంపెనీలను ప్రారంభించారు. విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ONGC ఏర్పాటు చేసేలా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. రాయలసీమలో అనంతపురం మేదరమెట్ల రహదారిని అమరావతి వరకు పొడిగించారు. రాయలసీమలో వియత్నాం చెందిన ఆటోమొబైల్ సంస్థ విన్ఫాస్ట్ ఎలక్ట్రికల్ వాహనాల తయారీ కంపెనీ ఒకదాన్ని ప్రారంభించనుంది. దీనిని తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు కృషి అమోఘం. ఒకేసారి 7,000 పెన్షన్లు వృద్ధులకు, వికలాంగులకు 6,000 పెన్షన్లు అందించడంలో సఫలీకృతమయ్యారు. దీనికి 100కి 100% సఫలీకృతం అవడం విశేషం. ప్రజలందరికీ ఉచిత ఇసుకను కూడా అందించడంలో పూర్తిగా 100కి 100% మార్కులు వేయచ్చు. కొన్ని మైనస్లు చూసినట్లయితే జగన్ పాలనలో అక్రమాలపై చర్యలకు చంద్రబాబు సంకోచిస్తున్నారనే ప్రజల్లో అసంతృప్తి ఉంది. అధికారులను నియామకం చేయడంలో తడబాటు పడుతున్నారు. ఎందుకంటే సీఎంఓ నుండి మంత్రుల పేచీ వరకు జగన్ వీర విధేయులే ఉన్నారని తెలుస్తుంది. కొన్ని ప్రాంతాలలో నాయకులు, కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శిస్తుంటే వారిని నిలువరించలేకపోతున్నారని ఒక అపవాదు ఉంది. ఉదాహరణ తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ ప్రవర్తించిన తీరు. ఇటువంటి వాటి వల్ల పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరే కానీ మంచి పేరు వచ్చే అవకాశం లేదు. అలాగే నామినేటెడ్ పోస్టుల్లో భర్తీకి జాప్యం చేస్తున్నారని దానిలో పార్టీకి కష్టపడిన వారిలో ఎక్కువగా అసంతృప్తి నెలకొని ఉందని ఏది ఏమైనప్పటికీ మొత్తం నెల రోజుల పరిపాలన అనేది అమోఘమని తెలియజేయవచ్చు. ఎందుకంటే బీపీసీఎల్, విన్ఫాస్ట్ లాంటి కంపెనీలను సాధించడం, అలాగే ఒకేసారి 7,000 పెన్షన్ ఇవ్వలేరని వైసీపీ వాళ్ళు చెప్పినా దాన్ని సక్సెస్ ఒకే రోజులో సక్సెస్ చేయడం, అలాగే ప్రజలందరికీ ఉచిత ఇసుక విధానం అమలు చేయటం, ఇటువంటివన్నీ కూడా మంచి పరిణామాలే. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కంప్లైంట్పై 72 గంటల్లో ఛేదించి ఒక బాలికను కాపాడడం అనేది అమోఘం. అలాగే నారా లోకేష్ గారు 25 మంది దివ్యాంగ వికలాంగులకు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీల్లో సీట్లు ఇప్పించడం అనేది కూడా ఒక మెసేజ్కి స్పందించి అందరికీ కూడా ఒక జీవో పాస్ చేసి అందరికీ సీట్లు వచ్చేలా చేయడం అనేది చాలా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది.